నమస్తే, నేను మీ Reddy Srinivas, Osmania University PhD scholar. ఈరోజు మార్నింగ్ పండుగ సాయన్న గురించి మహబూబ్నగర్ జిల్లాకు పండుగ సాయన్న పేరును నామకరణం చేయాలని మేమందరం అనేక గ్రూపుల్లో ఫార్వర్డ్ జరిగింది మెసేజ్ని. కానీ కొందరు దీన్ని వ్యతిరేకించి నాకు ఎస్ఎంఎస్ చేయడం జరిగింది. ఎందుకు మహబూబ్నగర్ నుండి మహబూబ్నగర్ పేరును పండుగ సాయన్న పేరు చేయాలని అజ్ఞానంతో మాట్లాడడం జరిగింది. ఈరోజు అజ్ఞానులు కావచ్చు, ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో దద్దమ్మలు కావచ్చు, నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా. ఈరోజు పండుగ సాయన్న గురించి ఒకసారి చదువుండ్రా దద్దమల్లారా. పండుగ సాయన్న అనే వ్యక్తి ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏ ప్రాంతానికి పోయినా, ఏ యొక్క మన యొక్క పూర్వీకులైనా, మన నాన్నని అడిగినా, మన ముత్తాతని అడిగినా గొప్పగా చెప్తాడు. సబ్బండ వర్గాలను అన్నం పెట్టి ఆదుకున్న గొప్ప మహానుభావుడు, పెద్దోళ్ళను కొట్టి పేదోళ్ళకు పంచిని వాళ్ళ కడుపు నిండిన మహానుభావుడు పండుగ సాయన్న అని ఈరోజు చరిత్ర చెప్తుంది. వివిధ ప్రాంతాల్లో దేశంలో ఎక్కడ పోయినా ఆ ప్రాంతానికి మేలు చేసిన వ్యక్తులు పేరు పెట్టడం అనేది ఒక ఆనవాయితీ. మొన్నటికి మొన్న భువనగిరి యాదాద్రి జిల్లాలో ఏదైతే సర్వాయి పాపన్న అనే ఒక వీరోచిత వీరుడు ఉన్నాడు కాబట్టి ఆయనకు పేరు పెట్టాలని అక్కడ ఉన్న ప్రజలు డిమాండ్ చేయడం జరిగింది. మన కళ్ళ ముందే తెలంగాణ పోరాటం కోసం సర్వం అర్పించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ నేమ్ని ఈరోజు భూపాలపల్లి జయశంకర్ సార్ జిల్లాగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పండుగ సాయన్న తొలి తరం ఏదైతే నిజాం అరాచకాలకు వీరోచితంగా పోరాటం చేసి తొలి వీరమరణం పొందిన గొప్ప యోధుడు పండుగ సాయన్న, ఆయన పేరు పెట్టడం అనేది సమంజసమని నేను మాట్లాడితే కొందరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీకేమైంది? ఈరోజు ఆయన ఒక ముదిరాజ్ బిడ్డనే, లేదా ఒక తెలుగుల బిడ్డనే, ఒక బెస్త బిడ్డనే, ఒక కావలికారుడనే. ఎస్, మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే ప్రతి నియోజకవర్గంలో 50,000 కన్నా ఎక్కువ ఓట్లున్న వ్యక్తులుగా ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు సంపూర్ణంగా తెలుసు, పండుగ సాయన్న గురించి తెలుసు, అంతకన్నా ముందు ముదిరాజుల యొక్క రాజకీయ చైతన్యం తెలుసు, ముదిరాజుల యొక్క వివరంగా వాళ్ళ జీవన విధానంపై సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తిగా రేవంత్ అన్నకు తెలుసు. కాబట్టి మేము అడగడంలో తప్పేముంది? ఈరోజు వివిధ వర్గాలు మేము ఎక్కడైనా ఎవరైతే గొప్పగా వీరోచిత పోరాటం చేస్తే ఆ వ్యక్తుల పేర్లు పెట్టాలని డిమాండ్ చేసే వ్యక్తులుగా ఒక ప్రజాస్వామ్యవాదులుగా ఖచ్చితంగా మేము ముందుంటాం. కాబట్టి మా వ్యక్తి అని ఒక చిన్న ఒక 10% ఆశ ఉన్న 90% ఈ సబ్బండ వర్గాల కోసం, అన్ని వర్గాల కోసం మేలు చేసిన గొప్ప వ్యక్తి పండుగ సాయన్న. ఆయన పేరు పెట్టడం అనేది సమంజసమే. ప్రజాస్వామ్యవాదులు ఉమ్మడి మహబూబ్నగర్లో ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేయలే. ఈరోజు పండుగ సాయన్న యొక్క సంబంధించిన ఖ్యాతి ప్రపంచానికి తెలియాలంటే పండుగ సాయన్న ఈ ప్రజల కోసం ఈరోజు మొండ్యాన్ని తలను వేరు చేసి ఘోరాది ఘోరంగా చంపిన పండుగ సాయన్న చరిత్ర తెలవాలంటే, ఈరోజు ప్రపంచానికి తెలవాలంటే మనమందరం పండుగ సాయన్న యొక్క పేరును మహబూబ్నగర్ జిల్లాలో ఆ జిల్లాకు పెట్టాల్సిందిగా మీరందరూ ముక్త ఖండంతో దీవిస్తారని, ఆలోచన చేస్తారని, ఈరోజు మేము చేసిన ఈ యొక్క ఆలోచనని నిజంగా ప్రజాస్వామ్యవాదులు బలపరుస్తారని విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారులు మా అన్న అయినటువంటి రేవంత్ అన్న ఇట్లా ఈరోజు ముదిరాజుల పట్ల, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి మా పట్ల మీరు ప్రేమతో ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఆలోచన చేస్తారని మరొకసారి గుర్తు చేస్తూ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ.